హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఇద్దరు ముసలివాళ్ళు. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. మహేశుడు, జగదీశుడు అని ఇద్దరు మిత్రులు ఉండేవాళ్ళు. వారి అభిప్రాయాలు బొత్తిగా కలవవు. మహేశుడు కష్టపడి పనిచేయాలంటాడు. జగదీశుడికి పని అంటే ఇష్టం లేదు. ఉన్న ఊళ్ళో పొట్టగడవక పని దొరకక వాళ్ళు రాజధానికి బయలుదేరారు. రాజధానికి వెళ్ళాలంటే కొండలు అడవులు దాటి చాలా దూరం వెళ్ళాలి. వేకువజామున బయలుదేరిన వాళ్ళు పట్టుదలగా పగలల్లా నడిచారు. చీకటి పడింది. చలికాలం కావటం చేత చలి ముదిరింది. ఆ రాత్రి ఎక్కడ తలదాచుకోవాలా అని చూస్తూ ఉండగా వాళ్లకు మైదానంలో ఒక భవంతి కనపడింది. దాన్ని చూడగానే వాళ్లకు ప్రాణం లేచి వచ్చింది. భవంతికి ముందు ఒక గుడిసె, దాని పక్కగా ఒక తోట ఉన్నాయి. భవంతికి పాకకు మధ్య ఉన్న ఖాళీ స్థలంలో చలిమంట వేసుకుని ఇద్దరు ముసలివాళ్లు కూర్చొని ఉన్నారు. వాళ్లలో ఒకడు ఖరీదైన బట్టలు ధరించి ఉన్నాడు. మేము బాటసారులం, ఈ రాత్రికి ఆశ్రయం ఇవ్వగలరా అని మిత్రులిద్దరూ ముసలివాళ్లను అడిగారు. డబ్బున్న ముసలివాడు, తప్పకుండా ఇస్తాను. ఈ భవనం నాదే. నా దగ్గర ప్రత్యేకమైన కోళ్లు ఉన్నాయి. అవి గుడ్లు పెట్టవు, పిల్లల్నే పెడతాయి. వాటి మాంసం బాగుంటుంది. 3 కోళ్లు కాల్చుకొని తిందాము అన్నాడు. ఆ మాట వినగానే జగదీశుడు ఎగిరి గంతేశాడు. మహేశుడికి మాత్రము ఆ ముసలివాడి మాటలు నచ్చలేదు. అతను రెండో ముసలివాడి వైపు చూశాడు. రెండో ముసలివాడు, చూడు బాబు, నేను పేదవాణ్ణి. నేను మీకోసం ప్రత్యేకంగా ఏమీ చేయలేను. నా భోజనంలో మీకింత పెడతాను, ఆ పైన మీ ఇష్టం అన్నాడు. మేం నీ గుడిసెలోనే ఉంటాం తాత అన్నాడు మహేశుడు. నీకేమైనా మతిపోయిందా? ఇంద్రభవనం లాంటి ఇంటిని కాదని ఈ ముష్టివాడి గుడిసెలో ముడుచుకొని పడుకుంటావా అన్నాడు జగదీశుడు. డబ్బున్నవాడు ఫక్కున నవ్వి, అలా బుద్ధి చెప్పు, మీ వాడు వట్టి మృగంలా ఉన్నాడు అన్నాడు. తన కోపాన్ని అణుచుకొని జగదీశుడితో, నువ్వు కావాలంటే ఆయనకు అతిథిగా వెళ్ళు, నేను ఈయనకు అతిథిగా ఉంటాను అన్నాడు. గొప్పవాడి భవంతి పక్కనే ఒక కొట్టం ఉన్నది. అందులో 25 పైగా కోళ్లు ఉన్నాయి. ముసలివాడు 2 కోళ్లను పట్టుకొని వచ్చాడు. ఇద్దరూ సరదాగా ఆ 2 కోళ్లను కాల్చి భవంతిలోకి తీసుకుని పోయారు. బీదవాడి దగ్గర 4 మేకలున్నాయి. వాడు వాటి పాలు పితికాడు. ఇద్దరూ ఇంత జొన్న సంకటి తిని మేకపాలు తాగారు. తర్వాత వాళ్ళు 2 మంచాలు వేసుకుని కూర్చొని మంచి చెడు మాట్లాడుకున్నారు. భవంతిలో నుంచి భోజనం వాసనలు వస్తున్నాయి. జగదీశుడు డబ్బున్నవాడు తెగ వాగుతూ భోజనాలు కానిచ్చారు. తర్వాత ఇద్దరూ తాగినట్లున్నారు. ఇక జగదీశుడు గొంతు వినిపించలేదు. డబ్బున్నవాడే అర్ధరాత్రి దాకా గట్టిగా పాడుతూ నానా గోల చేశాడు.
బీదవాడు నిట్టూర్చి, నేను 4 ఏళ్లుగా ఇక్కడ ఉంటున్నాను. 2 ఏళ్ల క్రితం వీడొచ్చి నాకు పీడగా తయారయ్యాడు. మొదట్లో నాలాగే గుడిసె వేసుకున్నాడు. కానీ సంవత్సరం తిరగకుండానే ఈ భవనం కట్టించాడు. వీడు వచ్చాక నా ఆతిథ్యం స్వీకరించిన వాడివి నువ్వొక్కడివే. అయితే ఆశ్చర్యం, వాడికి అతిథిగా వచ్చిన వాళ్ళందరూ చీకటితోటే వెళ్ళిపోతారు అన్నాడు. తర్వాత వాళ్ళిద్దరూ పడుకొని నిద్రపోయారు. మహేశుడు నిద్రలేచేసరికి బారెడు పొద్దెక్కింది. అతను కంగారుగా లేచి వెళ్ళి ధనికుడి ఇంట తలుపు తట్టుతూ జగదీశుడు పేరు పెట్టి పిలిచాడు. డబ్బున్న ముసలివాడు తలుపు తీసి, నీ మిత్రుడు చీకటితోనే వెళ్ళిపోయాడు అని చెప్పి తలుపు వేసేసుకున్నాడు. మహేశుడికి ఇందులో ఏదో మోసం ఉన్నదనిపించింది. జగదీశుడు ఏ పరిస్థితిలోనూ తనతో చెప్పకుండా వెళ్ళిపోడు. వీడేదో మాయ చేస్తున్నాడు అన్నాడు బీదవాడు. వీడి మాయ ఈ రాత్రికి తేల్చి పారేస్తాను అన్నాడు మహేశుడు. అతను పగలల్లా అడవిలో తిరిగి సాయంకాలానికి ముసలివాళ్ల వద్దకు వచ్చాడు. రారా, మళ్ళీ వచ్చావేంటి అన్నాడు బీదవాడు ఏమీ తెలియనట్టు. నీ జొన్న సంకటి ఆతిథ్యం చాలు, ఈ రాత్రి మామకు అతిథిగా ఉంటాను అన్నాడు మహేశుడు. అల్లుడు పద, మనం కోళ్లను కాల్చుకొని తిందాం అన్నాడు ధనికుడు. తర్వాత 2 కోళ్లను కాల్చుకొని మహేశుడు ధనికుడు భవనంలోకి వెళ్లారు. ఇద్దరూ తిన్న తర్వాత సారా తాగుదామన్నాడు ముసలివాడు. మహేశుడు తనకు అలవాటు లేదన్నాడు. నీ బోటి వాళ్లకు తీయని సారా ఉంచాను అన్నాడు ముసలివాడు. మధ్యగదిలో 2 సారా తిత్తులు వేళ్లాడుతూ ఉన్నాయి. కుడివైపు తిత్తిలో నుంచి ఒక లోటా, ఎడమవైపు తిత్తిలో నుంచి మరొక లోటా నింపి ముసలివాడు రెండో లోటా మహేశుడికి ఇచ్చి తాగమన్నాడు. మత్తొస్తుందేమో, నువ్వు తాగి చూపించు అన్నాడు మహేశుడు. ముసలివాడు కంగారుగా మహేశుడి చేతిలోని లోటాని తోసేస్తూ, నాకు దాని వాసన పడదు, ముందు గదికిరా తాపీగా తాగుదాము అంటూ కదిలాడు. మహేశుడు అనుమానము రూఢి అయింది. అతని చప్పున తిత్తులు మార్చేసి తన చాకు తీసి దాన్ని పట్టుకొని పిచ్చి పిచ్చిగా పాడుతూ నృత్యం చేశాడు. ముసలివాడు తన లోటా ఖాళీ చేసి, కుడివైపు తిత్తిలోది నాకు మరొక లోటా సారా పట్టుకురా అన్నాడు. మహేశుడు వెళ్ళి ఇప్పుడు కుడివైపున ఉన్న తిత్తిని చాకుతో పొడిచాడు. సారా కారిపోసాగింది. అది చూసి ముసలాడు, అయ్యో నిక్షేపంలాంటి సారా అంటూ ఆ దార క్రింద నోరు పెట్టాడు. వాడు 2 గుటకలు వేశాడో లేదో మాట పడిపోయి కింద పడి తన్నుకొని కోడిపిల్లలాగా మారిపోయాడు. మహేశుడు చప్పున కోళ్ల కొట్టంకేసి పరిగెత్తాడు. అక్కడ కోళ్లకు బదులు మనుషులున్నారు. వారిలో జగదీశుడు కూడా ఉన్నాడు. మహేశుడు తిరిగి లోపలికి వచ్చేసరికి ఒక గండుపిల్లి కోడిపిల్లను ఎత్తుకుపోతూ కనిపించింది. ఎంత పెద్ద భవనం, మనం ఇక్కడే ఉండిపోదాము అన్నాడు జగదీశుడు. ఇంత అనుభవం అయినా నీ బుద్ధి మారలేదు. కష్టపడకుండా సుఖం అనుభవించాలంటావు. కష్టపడి సంపాదించి అనుభవించడంలోనే ఆనందం ఉన్నది అన్నాడు మహేశుడు. తర్వాత మిత్రులిద్దరూ ఆ భవంతిని బీద ముసలివాడికి అప్పగించి బాటసార్లకు ఆతిథ్యం జరుపుతూ ఉండమని చెప్పి ముందుకు సాగిపోయారు.
మరొక కథ. కథ పేరు హాస్యప్రియుడు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. కోసల దేశాన్ని ఏలిన ఆనందసేన మహారాజుకు అన్నీ ఉండేవి. కానీ ఆనందమే లేకపోయింది. ఆయన సాధారణంగా విచారంగా ఉండేవాడు. నిజానికి అందుకు తగిన కారణమేమీ లేదు. ఆయన పాలనలో ప్రజలు ఎలాంటి ఈతిబాధలు లేక సుఖంగా జీవిస్తూ ఉండేవారు. కోసల కన్నా బలమైనది, సుభిక్షమైనది మరేది ప్రపంచంలో లేదని చెప్పుకునేవారు. రాజకీయ వ్యవహారాలలో మునిగి తేలి బయటపడినాక ఆయన మనసుకు ఆనందం కలిగించటానికి ఎన్నో రకాల వినోదాలు సిద్ధంగా ఉండేవి. ఆయనకు కుటుంబ సంబంధమైన చికాకులు కూడా ఏమీ లేవు. ఆయన భార్య చక్కనిది, పిల్లలు చుక్కల్లాంటి వాళ్ళు. ఆనందసేనుడికి అన్నిటికన్నా హాస్యోక్తులంటే చాలా ఇష్టం. విసుగు లేకుండా ఎన్ని హాస్యకథలైనా ఆయన విని ఆనందించేవాడు. కానీ తర్వాత ఎప్పటిలాగా ఆయనను విచారం పట్టుకునేది. అంతుబట్టని రాజుగారి ఈ విచారం గురించి మంత్రి రాణి ద్వారా తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. ఎంత ఆలోచించినా రాజుగారి విచారానికి కారణం కనిపించలేదు మంత్రికి. చివరకు ఆయన ఒక నిర్ణయానికి వచ్చాడు. రాజుగారు హాస్యప్రియుడు. తగినంత హాస్యం అందని కారణం వలనే రాజుగారు విచారంగా ఉంటున్నాడు. ఇలా అనుకుని మంత్రి ఒక ఆస్థాన విదూషకుణ్ణి నియమించటానికి నిర్ణయించుకున్నాడు. రాణి కూడా ఈ ఆలోచనను ఆమోదించింది. ఆస్థాన విదూషకుణ్ణి నియమిస్తే బాగుంటుందని రాణి మంత్రి అన్న మీదట రాజు కూడా అందుకు సమ్మతించాడు. అయితే ఆ విదూషకుణ్ణి రాజుగారే స్వయంగా ఎన్నుకుంటే బాగుంటుందని మంత్రి అన్నాడు. రాజుగారు కూడా ఇందుకు ఒప్పుకున్నాడు. ఆస్థాన విదూషకుడి నియామకము జరుగుతుందని, ఆ పదవికి తగిన వాణ్ణి రాజుగారే స్వయంగా ఎన్నిక చేస్తారని దేశమంతటా చాటింపు వేశారు. చాటింపు విని ఎందరో మాటకారులైన హాస్యగాళ్లు రాజుగారి వద్దకు వచ్చారు. కానీ రాజుగారు ఆస్థాన విదూషకుణ్ణి ఎన్నిక చేయటం జరగలేదు. అనేక మాసాలు గడిచాయి. కానీ ఆస్థాన విదూషకుడి పని ఖాళీగానే ఉండిపోయింది. రాజుగారి విచారం కూడా ఎప్పటిలాగే ఉండిపోయింది. ఆ దేశంలోనే ఒక గ్రామంలో రామశర్మ అనే బ్రాహ్మణుడికి ముగ్గురు కొడుకులు ఉండేవారు. ముగ్గురు చదువుకున్నవారే. అందులో పెద్దవాళ్ళిద్దరూ మంచి మాటకారితనము, హాస్యము గలవాళ్ళు. చతురోక్తులాడటము, హాస్యకథలు కల్పించటము వాళ్ళకి బాగా తెలుసు. మూడోవాడికి ఈ విద్య అంతగా రాదు. కానీ ఎదుటి వాళ్ళ మనసు కనిపెట్టడంలో వాడికి అద్భుతమైన నేర్పు, చాకచక్యము ఉండేవి. రాజుగారు వేయించిన చాటింపు ఈ అన్నదమ్ములు విన్నారు గాని అంత పెద్ద పదవి తమ దాకా రాబోయిందా అనుకుని నిర్లక్ష్యం చేశారు. అయితే ఎన్ని మాసాలు గడిచినా ఆ పదవికి ఎవరూ ఎన్నిక కాలేదని తెలిసేసరికి రామశర్మ పెద్ద కొడుకులిద్దరూ తమ అదృష్టం ఎలా ఉన్నదో చూసుకుందామని రాజధాని నగరానికి ప్రయాణమయ్యారు. వాళ్ళ వెంట మూడోవాడు కూడా బయలుదేరాడు. తమకు పనులు చేసి పెట్టడానికైనా ఉంటాడులెమ్మని పెద్దవాళ్ళిద్దరూ వాణ్ణి తమ వెంట రానిచ్చారు.
రాజధాని నగరం చేరుతూనే పెద్దవాడు రాజును చూడబోయాడు. వాడు రాజును చూసి తిరిగి వచ్చి రెండోవాడితో, నేను చెప్పిన కథలు కబుర్లు విని రాజుగారు విరగబడి నవ్వారు. నాకాయన 100 వరహాలు బహుమానంగా ఇచ్చి నన్ను అభినందించారు కూడా. కానీ తర్వాత ఆయన ఎందుకో విచారంగా కనపడ్డారు. విదూషకుడి పదవికి మాత్రము నన్ను ఆయన ఎన్నిక చేయలేదు. దాన్ని బట్టి నువ్వు ఏం చేయాలో బాగా ఆలోచించుకుని రేపు రాజుగారి దగ్గరికి వెళ్ళి నీ అదృష్టం చూసుకో అని చెప్పాడు. మర్నాడు రెండోవాడు కూడా వెళ్ళి రాజుగారి దర్శనం చేసుకుని మాట్లాడి 200 వరహాలు బహుమానంగా పొంది ఆస్థాన విదూషకుడి పదవికి ఎన్నిక కాకుండానే తిరిగి వచ్చాడు. అన్నదమ్ములు నిరుత్సాహపరిచినా లెక్క చేయకుండా మూడోనాడు మూడోవాడు రాజును చూడబోయాడు. వాణ్ణి చూస్తూనే రాజు, కొత్త విశేషాలేమైనా ఉంటే చెప్పండి అన్నాడు. అందుకు మూడోవాడు, మహారాజా, మీరు ఎన్నో రకాల కథలు కబుర్లు విని ఉంటారు. నేను మీకు విశేషాలు చెప్పగలవాణ్ణి కాను. నేనేదో తెలియని విచారంతో బాధపడుతున్నాను. ఈ వంకతో మీతో కాసేపు మాట్లాడి నా దిగులు పోగొట్టుకుందామని వచ్చాను. హాస్యంలో మిమ్మల్ని మించిన వారు లేరని అందరూ చెప్పుకోగా విన్నాను అన్నాడు. రాజు పక్కనే ఉన్న మంత్రి ఈ మాటలకు చిరాకుపడి, రోలు వెళ్ళి మద్దెలతో మొరపెట్టుకున్నట్లుగా ఉన్నది నీ వ్యవహారం అన్నాడు. రాజు మంత్రిని వారించి తనను ఆ యువకుణ్ణి కొంతసేపు ఏకాంతంగా వదిలేయమన్నాడు. ఆ తర్వాత రాజు మూడోవాడు 2 గంటల సేపు మాట్లాడుకున్నారు. తర్వాత రాజు మంత్రిని పిలిచి తనకు విదూషకుడితో పనిలేదని, రామశర్మ మూడో కొడుకును తన ఆంతరంగికుడిగా నియమిస్తున్నానని చెప్పాడు. ఈ సంగతి మూడోవాడి నుంచి అన్నలు విని ఎంతో ఆశ్చర్యపడి అందులో గల రహస్యమేమిటో వివరించమని తమ్ముణ్ణి అడిగారు. రాజుగారికి తన చతుర సంభాషణలతోనూ హాస్యంతోనూ ఇతరులను సంతోషపెట్టి గొప్ప హాస్యగాడిగా గుర్తింపబడాలనే తీవ్రమైన కోరిక ఉన్నది. కానీ ఆయనను సమీపించిన ప్రతివాడు తన హాస్యంతో రాజుగారిని ఆనందింపచేస్తాడే కాని అలా చేసే అవకాశము రాజుగారికి ఇచ్చాడు కాదు. అదే ఆయన విచారానికి అసలు కారణం. ఆయనకు తన హాస్యశక్తిలోని నమ్మకమే తగ్గిపోసాగింది. అందుకనే హాస్యం విన్న తర్వాత ఆయనకు మరింత విచారం కలుగుతున్నది. నేను ఈ సంగతి అనుమానించి ఆయన నాతో హాస్య సంభాషణలు చేయటానికి మంచి అవకాశం ఇచ్చాను. ఫలితం మీరే చూశారు అన్నాడు మూడోవాడు. రామశర్మ మూడో కొడుకును తన అంతరంగికుడిగా నియమించిన తర్వాత రాజుగారిలో మరెన్నడూ విచారం కనపడలేదు. త్వరలోనే మూడోవాడు ఆస్థానంలో తన పదవికి తగ్గట్టు బలం పెంచుకుని తన అన్నలిద్దరికీ కూడా మంచి పదవులు ఇప్పించాడు.
మరొక కథ. కథ పేరు పారిన యుక్తి. ఈ కథను రచించిన వారు అరుణా శ్రీనివాస్ గారు. ఒక ఊళ్ళో వీరయ్య, కోటయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. ఒకసారి వీరయ్య 4 రోజుల పాటు గ్రామాంతరం వెళ్ళవలసి వచ్చింది. అందుచేత అతను తన పాడి ఆవును కోటయ్య ఇంటికి తోలుకొని పోయి, కోటయ్య, 4 రోజుల పాటు నేను తప్పనిసరిగా పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. ఈ 4 రోజులు నా ఆవును కాస్త కనిపెట్టి ఉండు, నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు. ఈ భాగ్యానికైనా మా ఆవుతో పాటే ఇది కూడా మా దొడ్లోనే ఉంటుందిలే అన్నాడు కోటయ్య. వీరయ్య నిశ్చింతగా వెళ్ళిపోయాడు. తర్వాత కోటయ్య 2 ఆవులకి సరిపడే మేత వాటి ముందు పడేసి తన పని మీద తాను ఉండిపోయాడు. తిండి పుష్టిగల వీరయ్య ఆవు గబగబా గడ్డిలో 3 వంతులు తినేసి కోటయ్య ఆవుకు చాలకుండా చేసింది. అందుచేత కోటయ్య తన ఆవును పాలు పితకటానికి ప్రయత్నించేసరికి అది తన్నింది. కానీ వీరయ్య ఆవు మాత్రము తన ఆవు మామూలుగా ఇచ్చే పాలకు రెట్టింపు పాలు ఇచ్చింది. ఇది చూడగానే కోటయ్యకు ఆ ఆవుని తన సొంతం చేసుకోవాలన్న దుర్బుద్ధి పుట్టింది. ఆ రాత్రి అతను వీరయ్య ఆవును 2 మైళ్ళ దూరాన ఉన్న తన బంధువుల ఇంట ఉంచి వచ్చేశాడు. కొంతకాలం దాన్ని బంధువుల ఇంటనే ఉంచి తర్వాత తీసుకుని వచ్చి సంతలో కొనుక్కున్నట్లు చెబుదామని అతని ఉద్దేశం. వీరయ్య పొరుగురు నుంచి తిరిగి వస్తూనే కోటయ్య ఇంటికి వెళ్ళాడు. ఈ 4 రోజులు అతని ప్రాణాలన్నీ తన ఆవు మీదే ఉన్నాయి. అతను కోటయ్య వేసిన కుర్చీలో కూర్చుంటూనే, నీ మేలు మర్చిపోలేను కోటయ్య, నా ఆవును భద్రంగా చూశావు గదా అన్నాడు. కోటయ్య ముఖం విచారంగా పెట్టి, ఏం చెప్పమంటావు వీరయ్య, చెప్పాలంటే నోరు రావటం లేదు. నీ ఆవు మొన్నటిదాకా బుద్ధిగానే ఉన్నది. దానికి మేత వేశాను, నీళ్లు పోశాను, పాలు తీయబోతే మటుకు దగ్గరికి రానివ్వలేదు. పోనీలే కదా అని ఊరుకున్నాను. నిన్న పొద్దున చూతును కదా, ఆవు లేదు, కట్టుతాడు తెగి ఉన్నది. ఏ రాత్రి వేళో తెంచుకొని ఎక్కడికో పారిపోయి ఉంటుంది అన్నాడు. కోటయ్య అబద్ధం చెప్పాడని వీరయ్య గ్రహించాడు. కానీ పైకి, పోనీలే కోటయ్య, ఏం చేస్తాం, అలవాటు లేని చోటు కదా, అందుకే అది అలా చేసి ఉంటుంది, మరి నే వస్తా అని తన ఇంటికి వెళ్ళిపోయాడు. వీరయ్యకు ఇప్పుడు ఒక పెద్ద సమస్య వచ్చింది. తన ఆవును తాను తిరిగి సంపాదించాలి. కానీ కోటయ్య దొంగ అన్నది బయటపెట్టి అతని మనసును బాధించకూడదు. అందుకని అతను తెలివిగల తన స్నేహితుడిని ఒకడిని సలహా అడిగాడు. ఆ స్నేహితుడు బాగా ఆలోచించి ఒక యుక్తి చెప్పాడు. వీరయ్య దాన్ని అమలు చేశాడు. ఆదివారం నాటి రాత్రి ఇద్దరు ముసుగు మనుషులు వచ్చి కోటయ్య తలుపు తట్టారు. వాళ్ళు వీరయ్య స్నేహితుడు ఏర్పాటు చేసిన మనుషులే. అర్ధరాత్రి వచ్చిన ఆ మనుషుల్ని చూసి కోటయ్య భయపడ్డాడు. సిద్ధంగా ఉందా? వెంటనే ఇచ్చేయి, వెళ్ళిపోవాలి అన్నారు వాళ్ళు కోటయ్యతో. వాళ్ళు దొంగలని నిర్ధారణ చేసుకుని ప్రాణాలు బిగబట్టుకుని కోటయ్య తాను దాచుకున్న డబ్బు మూట తెచ్చి వాళ్ళ ముందు పెట్టాడు.
ఇది కాదు, పేడపెట్టె తీసుకురా అన్నారు వాళ్ళు. పేడపెట్టేమిటి అని కోటయ్య అడిగాడు. నీకు తెలీదా? వీరయ్య ఆవు వేసిన పేడ ఒక పెట్టెలో వేసి ఒక రోజల్లా ఉంచితే అది బంగారమైతుంది. ఆ పెట్టె ఇలా ఇవ్వు అన్నారు ముసుగు మనుషులు. వెంటనే కోటయ్య, బాబు ఇప్పుడు నా దగ్గర లేదు, రేపు రాత్రి తప్పకుండా ఇస్తాను అన్నాడు. మాట తప్పావో జాగ్రత్త, నీ పని చూస్తాము అని వాళ్ళు కోటయ్యను బెదిరించి వెళ్ళిపోయారు. కోటయ్య బ్రతుకు జీవుడా అని తలుపు వేసుకున్నాడు. అతను తెల్లవారక ముందే బంధువుల ఇంటికి వెళ్ళి వీరయ్య ఆవును తెచ్చి వెనక గదిలో దాచి ఉంచాడు. దానికి మేత నీరు పెట్టి అది ఎప్పుడు పేడ వేస్తుందా అని కాచుకొని కూర్చున్నాడు. అది పేడ వేయగానే దాన్ని భద్రంగా ఒక పెట్టెలో పెట్టి మూత వేసేశాడు. ఆ రాత్రి ఆ ఇద్దరు మనుషులు వచ్చి పెట్టె తీసుకున్నారు. వీరయ్య మీకు ప్రతిరోజు ఇలానే ఇస్తాడా అని కోటయ్య వాళ్ళని అడిగాడు. లేదు, ప్రతి ఆదివారం రాత్రి ఇస్తాడు అని వాళ్ళు వెళ్ళిపోయారు. వీరయ్య ఆవు వేసే పేడతో తన అదృష్టం పండిందని కోటయ్య ఉప్పొంగిపోయాడు. కానీ మర్నాడు తెల్లవారుతూనే వీరయ్య కోటయ్య ఇంటికి వచ్చి కబుర్లు చెబుతూ కూర్చున్నాడు. వీరయ్య వెళ్ళగానే కోటయ్య ఆవుకు మేత వేద్దామని చూస్తున్నాడు. కానీ వీరయ్య వెళ్లే ధోరణిలో లేడు. ఆవుకు మేత సమయం మించిపోవడంతో అది అరవసాగింది. వీరయ్య చివాల్న లేచి, కోటయ్య అదిగో నా ఆవు వచ్చేసింది అంటూ కోటయ్య ఇంట్లో నుంచి బయటికి వచ్చేశాడు. ఇదే సమయమని కోటయ్య లోపలికి వెళ్ళి వెనక గది తలుపు తెరిచి వీరయ్య ఆవును పెరట్లోకి తోలేశాడు. కోటయ్య, నా ఆవేనయ్యా అంటూ వీరయ్య వీధిలో నుంచి కేకపెట్టాడు. కోటయ్య బయటకు వచ్చి రాని నవ్వు నవ్వుతూ, బంగారం లాంటి ఆవు తిరిగి వచ్చింది, అదృష్టవంతుడివి అన్నాడు. ఆవు పోయినందుకు దుఃఖంగా ఉన్నా తన మీద దొంగతన నేరం పడనందుకు కోటయ్య సంతోషించాడు. మరొక చిన్న కథ. కథ పేరు మిత్రమా. ఇది టర్కిష్ జానపద కథ. టర్కీ దేశంలో ఒక కడు పేదవాడు ఉండేవాడు. వాడు ఎంత కటిక దరిద్రుడంటే వాడికి జనం మొహం చూడటానికి కూడా ధైర్యం ఉండేది కాదు. కానీ వాడి మనసులో మాత్రము ధనికుల కోరికలన్నీ ఉండేవి. వాటిని గురించి వాడు కలలు కనేవాడు. ఒకనాడు వాడు ఒక కాఫీ దుకాణంలో ఒక మూల కూర్చొని ఉండగా స్నానశాలకు పోతే ఎంత సుఖంగా ఉంటుందో అనిపించింది. వాడు తిన్నగా స్నానశాలకు వెళ్ళి తన బట్టలు విప్పేశాడు. స్నానశాలలో తనతో పాటు మరొక వ్యక్తి కూడా ఉన్నట్లు వాడికి తోచింది. స్నానశాల మనుషులు క్షణక్షణము ఆ మనిషికి షర్బత్తులు, ఇతర పానీయాలు తెచ్చి ఇస్తూ సేవలు చేస్తున్నారు. పేదవాడు లోపలికి తొంగి చూసి ఆ మనిషి ముమ్మూర్తులా తనలాగే ఉండటం గమనించాడు. ఆ మనిషి స్థానం తాను ఆక్రమించాలన్న ఆలోచన వచ్చి నౌకర్లు ఎవరూ లేని సమయంలో పేదవాడు లోపలికి వెళ్ళి ఆ మనిషి కట్టుకున్న తువ్వాలు లాగేసి ఆ మనిషిని నీళ్ల తొట్టిలో పడేసి ఆ తువ్వాలు తాను చుట్టుకొని ఆ మనిషి స్థానంలో కూర్చున్నాడు.
ఇంతలో తిరిగి వచ్చిన స్నానశాల మనుషులు పేదవాడికి సమస్త మర్యాదలతో స్నానం చేయించి మేలు రకం అంగీ కప్పి వెలుపలి గదిలోకి తెచ్చారు. అక్కడ ధనికుడి మనుషులు రకరకాల దుస్తులతో సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు చప్పున ముందుకు వచ్చి పేదవాడికి బట్టలు తొడిగి బరువైన దీనారాల సంచి చేతికి ఇచ్చారు. పేదవాడు దుస్తులు ధరించడం పూర్తి చేసి సంచి నుంచి 3 దీనారాలు తీసి స్నానశాల మనుషులకి ముగ్గురికి తలా ఒకటి ఇచ్చాడు. స్నానశాల వాళ్ళు సగౌరవంగా అతని వెంట బయటికి వచ్చారు. బయట పేదవాడి కోసం గుర్రం ఒకటి సిద్ధంగా ఉంది. నౌకర్లు వాణ్ణి గుర్రం ఎక్కమన్నారు. పేదవాడికి కంపరం పుట్టింది. కానీ గుర్రం మీద ఎక్కనంటే నిజం బయటపడిపోతుంది. వాడు దాని మీద ఎక్కి దాని ఇష్టప్రకారం పోనిచ్చాడు. గుర్రం వెళ్ళి ఒక దివ్యమైన ఇంటి ముందు ఆగింది. నౌకర్లు పరిగెత్తుకుంటూ వచ్చి తలుపులు తెరిచారు. వాళ్ల సహాయంతో వాడు గుర్రం దిగి లోపలికి వెళ్ళి దిగ్భ్రమతో లోపలంతా కలిగి చూశాడు. తమరు తమ గదికి వెళ్తారా, అంతఃపురానికి వెళ్తారా అని వాణ్ణి నౌకర్లు అడిగారు. నా గదికే పోతాను అన్నాడు పేదవాడు. మరి కొంచెం సేపటికి నౌకర్లు వచ్చి భోజనం తమ గదిలో చేస్తామంటారా లేక అంతఃపురంలో చేస్తారా అని అడిగారు. ఇక్కడికే తీసుకురండి అన్నాడు పేదవాడు. భోజనమైన కొంతసేపటికి ఒక నౌకరు వచ్చి, వేళ మించిపోయింది, తమరు అంతఃపురానికి వెళతారా అని అడిగాడు. ఇప్పుడే వెళుతున్నాను అన్నాడు పేదవాడు. నౌకరు సలాం చేసి వెళ్ళిపోయాడు. అయితే పేదవాడికి ఎటుపోవాలో తెలియక కంగారు పుట్టుకొచ్చింది. వాడు అనేక ద్వారాలు తెరిచి చూసిన మీదట అంతఃపురంలో ఆడవాళ్లుండే గది తలుపు దొరికింది. ఆ ఇంటి యజమానురాలు చాలా చక్కనిది. వాడు రావటం చూడగానే ఆమె లేచి ఎదురు వచ్చింది. ఆమెను చూడగానే పేదవాడు కొయ్యబారిపోయి కాలు కదిలించలేకపోయాడు. ఆమె వాణ్ణి తీసుకుని పోయి తన సరసనే కూర్చోబెట్టుకుని సంభాషణ మొదలుపెట్టింది. వాడికి భయంతో గుండె గుబ్బగుబ్బలాడుతున్నది. చూడండి, మొన్న ఒక స్నేహితురాలు మన ఇంటికి వచ్చినప్పుడు మీ పేరు అడిగింది. నమ్ముతారో నమ్మరో, నాకు చచ్చినా మీ పేరు జ్ఞాపకం రాలేదు. ఇప్పటికీ నాకు మీ పేరు గుర్తుకు రావటం లేదు. మరేమీ అనుకోక కాస్త చెబుదురు అన్నదామె. పేదవాడికి చాలా చిక్కే వచ్చి పడింది. ఇంతకాలము మనం కాపురం చేశాం కదా, నా పేరు ఎలా మరిచిపోయావు అన్నాడు వాడు. వాడు తన పేరు చెప్పి తీరాలని ఆమె పట్టుబట్టింది. వాడు తోచిన పేర్లన్నీ చెప్పాడు. వాడు అబద్ధం ఆడుతున్నట్లు బయటపడింది. ఆ స్థితిలో వాడు తాను చేసిన పాడు పనిని విధిగా బయట పెట్టవలసి వచ్చింది. నన్ను క్షమించండి అని వాడు ఆమెను ప్రాధేయపడ్డాడు.
సరే, నిన్ను క్షమిస్తాను. కానీ నా భర్త రాజుగారి ప్రధాన కథకుడు. అతని కోసం ఏ క్షణానైనా కబురు రావచ్చు. అప్పుడేం చేస్తావు అన్నది ఆమె. ఆమె మాట పూర్తి కాకమునిపే రాజుగారి నుంచి పిలుపు వచ్చింది. పేదవాడు వణికిపోతూ ఆమె కేసి తిరిగి, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని అడిగాడు. ఆమె ఇలా చెప్పింది. రాజుగారి ముందు రెండు ఆసనాలుంటాయి. ఒక దాని మీద ముత్యాల దండ ఉంటుంది, రెండో దాని మీద బంగారు దండ ఉంటుంది. నువ్వు ముత్యాల దండ మెడలో వేసుకొని బంగారు దండ చేతపుచ్చుకొని రాజుగారిని మిత్రమా అని సంబోధించి కథ చెప్పాలి. రాజు పంపిన మనుషుల వెంట వాహనంలో పేదవాడు రాజభవనానికి వెళ్ళాడు. రాజభవనం చూస్తుంటేనే వాడికి ముచ్చెమటలు పోశాయి. రాజుగారి సమక్షంలోకి వెళ్ళాక చేసేది లేదు గనక ముత్యాల దండ మెడలో వేసుకొని బంగారు దండ చేత పట్టుకొని వాడు మిత్రమా అన్నాడు. ఇంతలో వాడికి మెలకువ వచ్చి జరిగిందంతా కళ అని తెలుసుకున్నాడు. వాడు కాఫీ దుకాణం మూలనే ఉన్నాడు. తన చింకి బట్టలు చూసుకుని వాడు పొందిన ఆనందము అంతా ఇంతా కాదు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.